రామాయణంలో వాల్మీకి ఆదర్శవంతమైన పురుషత్వాన్ని చిత్రించాడు. సగుణపు దివ్య సౌందర్యాన్ని, నైతిక వ్యవస్థను, ధర్మం మీద స్థాపించిన నాగరికతను చిత్రించాడు. రామాయణ శైలి అధికాకర్షకమైన సరణిలో రూపొందింది. మాధుర్యానికి, బలానికి, సారళ్యానికి, హార్దికతకు, శోభకు అద్భుత దృష్టాంతం. దాని పదప్రయోగం కవితాత్మక సత్యసంపన్నమే కాక మహాకావ్య శక్తి శైలి సమకూరి ఉన్నది. భావ భావోద్రేక లక్ష్య అనుభూతితో నిరంతరాయంగా సన్నిహితంగా సంస్పందించేదేది దాని ధృత బలంలోనూ సామర్థ్య విరామంలోనూ సూక్ష్మమైన ఆదర్శ లాలిత్యాంశం ఒకటి ఉంటుంది. ఒక భావవృత్తిని కానీ సరళ లేదా సంశ్లిష్ట గాఢవాంఛను కానీ వ్యక్తీకరించేటప్పుడు వాల్మీకి ప్రతి పంక్తిలోనూ, ప్రతి పదబంధంలోనూ, పద పరివర్తనలో లేదా పద్య గమనంలో దాన్ని నింపుతాడు. మిరుమిట్లు గొల్పే మెరుపులుండవు, కానీ ఒకనొక ఒకానొక భావోద్రేక మహాగాఢత మెల్లమెల్లగా అక్షయంగా విస్తారంగా ఉంటుంది. దిగువ స్థాయి నురగ సెగలతోనూ ఎడతెరిపి లేకుండా ఉవ్వెత్తున లేచే కెరటం మాదిరిగాను స్థాయి భావపు అద్భుతము గోచరిస్తుంది. హోమర్, షేక్స్పియర్ల రచనలను మహాభారత రామాయణేతిహాసాలతో పోలుస్తూ ఆయన ఇలా అన్నారు: హోమర్ కంటే, షేక్స్పియర్ కంటే గొప్ప కవులు లేరని నేను చెప్పినప్పుడు వారి ప్రధాన బలాన్ని, అందాన్ని దృష్టిలో పెట్టుకున్నాను, కానీ మొత్తంగా వారి రచనా పరిధి దృష్టిలో పెట్టుకొని కాదు. ఏమంటే అంతకంటే విస్తృత శ్రేణి ఉన్న కవులు ఉన్నారు. ఆ దృష్టితో చూసినట్లయితే మహాభారతం ఇలియడ్ కన్నా చాలా గొప్ప సృష్టి, రామాయణం ఒడిస్సీ కన్నా గొప్ప సృష్టి. వీటిలో ఏ ఒక్కదాన్నో రెండింటినో పరిచినట్లయితే సువిశాల పరిధిలో దాని బలము, సాఫల్యము షేక్స్పియర్ సంపూర్ణ నాటక ప్రపంచం కన్నా మిన్నగా ఉంటాయి. ఈ రెండు దాదాపు బ్రహ్మాండ వ్యాపక ప్రణాళికతో నిర్మితమైనవి. సమస్త మానవ జీవితాన్ని తమ పరిధిలోకి తీసుకుంటాయి.